హలో ఫ్రెండ్స్, మీరు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. నిజంగా నేను ఇంతవరకు చూసినటువంటి ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, కానీ నేను చూసిన అతి పెద్ద టెంపుల్ ఏదైనా ఉందంటే ఇప్పటి వరకు అది arunachalam temple మాత్రమే. ఈ arunachalam temple పంచభూత లింగాల్లో ఒక క్షేత్రం. ఇది అరుణ అనగా ఎర్రని అని, అచలము అనగా కొండ అని అర్థం వస్తుంది. arunachalam అనగా ఎర్రని కొండ అని అర్థం వస్తుంది. ఆ రుణ అనగా పాపములను హరించున్నది అని అర్థము. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ అని, అన్నామలై అనగా పెద్ద కొండ అని అర్థం వస్తుంది. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ఇది కాశీ, చిదంబరము, తిరువారూరుల కంటే గొప్ప క్షేత్రం అని ఇక్కడ భక్తుల విశ్వాసము. శివాజ్ఞ చేత విశ్వకర్మ ఈ క్షేత్రాన్ని నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ పూజా విధానాన్ని గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశాడని స్కంద పురాణంలో తెలియచున్నది. arunachalam యొక్క కొండే శివుడని నమ్మకము. ఇక్కడ ఉన్నటువంటి శివయ్యను జ్యోతిర్లింగం అంటారు. ఇది తేజోలింగం కాబట్టి దీనిని అగ్నిక్షేత్రం అని పిలుస్తారు. క్రీస్తు శకం 9వ శతాబ్దంలో ఆదిత్య చోళ అనే చోళ రాజు ఈ arunachalam యొక్క గర్భగుడిని నిర్మించాడని పురాణాలు చెబుతున్నవి. అలాగే ఈ ఆలయం యొక్క మిగతా గుడి నిర్మాణం పూర్తి చేయడానికి దాదాపు 1000 సంవత్సరాలు పట్టిందని చరిత్ర చెబుతున్నది. ఆలయం లోపలికి వెళ్ళి దర్శనానికి వెళ్తుంటే మనము దాదాపు 4 ప్రహరీ గోడలను దాటుకొని గర్భగుడిలోకి ప్రవేశిస్తాము. ఎంతో కష్టపడి arunachalam టెంపుల్ని నిర్మించారని మనకి అర్థమవుతుంది. మనిషి జీవితంలో ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలను అధిగమించాలంటే ఖచ్చితంగా arunachalam giri pradakshina చేస్తే మనం జీవితంలో ఎంతటి కష్టాన్నైనా గెలవగలమని మనకు నమ్మకం కలుగుతుంది. arunachalam temple tour యొక్క ఫుల్ వీడియో.
తిరుపతి నుంచి arunachalam మధ్యలో మనం చూడవలసిన 5 ముఖ్యమైన ప్రదేశాల గురించి వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి friends. Please like, share and subscribe Bobbyjourneyss YouTube channel for temple travelling videos. Thank you.